వెల్కమ్ టు మాస్ టీవీ కాకినాడ పిఆర్ కాలేజ్ పరిధిలో ఫోర్ యూజీ ఒక పీజీ ప్రోగ్రాంలో ఉన్నాయని పిఆర్ కాలేజ్ ప్రిన్సిపల్ తిరుపాణ్యం పేర్కొన్నారు శుక్రవారం కాకినాడ పిఆర్ కాలేజీలో ఆయన చాంబర్లో విలేకరులతో మాట్లాడారు యూజీ ప్రోగ్రాం సంబంధించి పన్నెండు వందల ఇరవై సీట్లకు ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు ఈ నెల పదకొండు నుంచి పదిహేను వరకు వెబ్సైట్లో పెట్టడం జరుగుతుందని ఆన్లైన్ ఆయా కోర్సులకు దరఖాస్తు చేసుకోవాలన్నారు పంతొమ్మిదవ తేదీన విద్యార్థులకు కాలేజీలు కేటాయించడం జరుగుతుందని ఇరవై నుంచి విద్యార్థులకు కేటాయించిన కళాశాలలు ప్రారంభమవుతాయని విద్యార్థులకు ఇబ్బందులు ఉన్నట్లయితే ఎయిట్ త్రీ జీరో నైన్ సెవెన్ సెవెన్ జీరో ఫైవ్ నైన్ ఎయిట్ సిక్స్ త్రీ జీరో వన్ ఫోర్ డబల్ సెవెన్ సిక్స్ ఫోర్ సెవెన్ ఫోన్ నంబర్లను సంప్రదించాలన్నారు విద్యార్థులు పరీక్షించేందుకు డైరెక్టర్ గా కె లక్ష్మణ్ నియమించడం జరిగిందని తెలిపారు అన్ని సంవత్సరాలు ఈ సంవత్సరం కూడా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోకి ప్రవేశాల కోసం అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్లో ప్రవేశాల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది ఒకటో తారీఖున ఈ ప్రవేశాల కోసం నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది ఈ అడ్మిషన్లు కంప్లీట్గా మనకి ఆన్లైన్లో జరుగుతాయి ఓఐఎం అనే పోర్టల్ ద్వారా ఇది దాదాపు మన రాష్ట్రంలో ముప్పై వేల సీట్లకు అడ్మిషన్ జరుగుతాయండి అది ప్రభుత్వ అటానమస్ అదేవిధంగా ప్రభుత్వ ఎయిడెడ్ అదేవిధంగా ప్రైవేట్ కళాశాలలు జరుగుతాయి దీనికి సంబంధించి మనకి వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి దానికంటే ముందుగా స్టూడెంట్స్ అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి అదేవిధంగా ఇరవయో తారీఖు నుంచి ప్రవేశాలు ప్రారంభమవుతాయి దీనికి సంబంధించి మన కళాశాలలో దాదాపు పదకొండు వందల సీట్లు ఉన్నాయి ఈ సంవత్సరం కొత్తగా నాలుగు యూజీ ప్రోగ్రామ్స్ ఒక పీజీ ప్రోగ్రామ్స్ పెట్టడం కూడా జరిగింది దీంతో మన కళాశాలలో ఇరవై తొమ్మిది యూజీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి అదేవిధంగా ఐదు పీజీ ప్రోగ్రామ్స్కి అడ్మిషన్లు జరుగుతాయి ఈ యూజీ ప్రోగ్రామ్స్ కంప్లీట్గా ఆన్లైన్లో అడ్మిషన్లు జరుగుతాయి దాదాపు పదకొండు వందల సీట్లకి అడ్మిషన్లు జరుగుతాయండి ఈ సంవత్సరం మన కళాశాలలో దీంతోపాటు మన కళాశాల అనేది మన కాకినాడలో ఒక పెద్ద కాలేజ్ కాబట్టి దీని దీనికి సంబంధించి మనకి హెచ్ హెచ్ఎల్సి అంటే మనకి ఒక సెంటర్ వెరిఫికేషన్స్కి సర్టిఫికేట్ లెవెల్ ప్రాబ్లమ్ ఉంటే వెరిఫికేషన్ సంబంధించి కాలేజ్ లెవెల్ హెల్ప్ లైన్ సెంటర్గా కూడా రికగ్నైజ్ చేయడం జరుగుతుంది మన కళాశాలకు ఏదైనా ప్రాబ్లమ్స్ అన్న విద్యార్థిని విద్యార్థులు వస్తే కనుక వాళ్ళకి మనం ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేస్తాం దీనికి సంబంధించి అడ్మిషన్కి సంబంధించి మన కళాశాలలో ఒక డైరెక్టరేట్ని నెలకొల్పాము లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి జరుగుతుంది ఈ సంవత్సరం డాక్టర్ కె లక్ష్మణరావు గారు హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ కామర్స్ అండ్ మేనేజ్మెంట్ స్టడీస్ ఆయన డైరెక్టర్గా ఉన్నారు దీనిలో పద్ధతి ఏంటంటే మొట్టమొదటిగా స్టూడెంట్స్ ఓఎండిస్ వెబ్ పోర్టల్ అది యాప్షి వెబ్సైట్ లింక్ అయి ఉంటుంది దానిలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కొంత రిజిస్ట్రేషన్ ఫీజు కూడా కట్టవలసి ఉంటుందండి అది అయిన తర్వాత అప్లికేషన్ జనరేట్ అవుతుంది అది అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ అందరూ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి వెబ్ ఆప్షన్స్ అనేవి మనకి ఈ నెల పదకొండు నుంచి పదిహేను వరకు చేసుకోవాలి అయిపోయిన తర్వాత పంతొమ్మిదో తారీఖున మనకు అలాట్మెంట్ చేస్తారు ఏ కాలేజీలో సీట్ వచ్చితే అలాట్మెంట్ చేస్తారు వాళ్ళు ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖులకు విద్యార్థి విద్యార్థులందరూ ఆ కాలేజీలోకి వెళ్ళి రిపోర్ట్ చేసి అడ్మిషన్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది మన కళాశాలకి వచ్చేటప్పటికి మన కళాశాలలో ఎక్కువగా జాబ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉంటాయండి ఎయిటీ పర్సెంట్ ఎంప్లాయబిలిటీ ఇచ్చే ప్రోగ్రామ్సే పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా లేటెస్ట్ ప్రోగ్రామ్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఐఓటి అదేవిధంగా ఫైనాన్షియల్ ఎకనామిక్స్ డిజిటల్ మార్కెటింగ్ దాంతోపాటు మనకి లాజిస్టిక్స్ లాజిస్టిక్స్ అనేది ఇప్పుడు కొత్తగా పెట్టాము ఈ లాజిస్టిక్స్ చాలా ఉద్యోగ అవకాశం ఉన్నటువంటి ప్రోగ్రామ్ ఇది దీన్ని మనం ఇవి కౌన్సిల్స్ ఉన్నాయండి స్కిల్ సెక్టార్ కౌన్సిల్స్ నైపుణ్య సంస్థలు ఉన్నాయి ఇవి యూజీసీ వాటితో అసోసియేటెడ్ అవి వాటితో మనం కొలాబరేషన్ కూడా పెట్టుకోవడం జరిగింది దీనివల్ల మనకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి వాళ్ళు మనకి వచ్చి అలాగే విధంగా ప్రాక్టికల్స్ ఎలా చేయించే కూడా ట్రైనింగ్ ఇస్తారు సో ఇది ఒక యూనిక్ ఆపర్చునిటీ ఫర్ ఎస్ లాజిస్టిక్ లాజిస్టిక్స్ అనేది కొత్తగా మనం ప్రోగ్రామ్ పెట్టడం ఈ సంవత్సరం జరిగింది అదేవిధంగా పీజీలో కూడా మనకి ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్ పెట్టడం జరిగింది దీనికి కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో దీనిలో జరుగుతాయి అలాగే డేటా సైన్స్ అని కొత్త ప్రోగ్రామ్ పెట్టాం డేటా సైన్స్ కూడా ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది కాబట్టి డేటా సైన్స్ కూడా యూజీ ప్రోగ్రామ్ కింద ఈ సంవత్సరం నుంచి మనం కొత్తగా ఆఫర్ చేసినాం టోటల్గా నాలుగు యూజీ ప్రోగ్రామ్స్ ఒక పీజీ ప్రోగ్రామ్స్ని మనం ఆఫర్ చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన కాకినాడ జిల్లాకి ఇది నారల్ రీసోర్స్ సెంటర్ అలాగే హెల్ప్ లైన్ కూడా మన కాలేజీలో ఉంది కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వారికి అవి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా సరే ఏదైనా డౌట్ వచ్చినా సరే మాకు హెల్ప్ లైన్ సెంటర్ నంబర్లు కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు మనకు ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు అదేవిధంగా మనకు డైరెక్ట్గా వచ్చి ఒకవేళ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడంలో కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడ మనకి అది ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవచ్చు కాకినాడలో ఉన్నటువంటి కాకినాడ డిస్టిక్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే కళాశాలకు రావడం లేదా ఫోన్ నెంబర్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది ఇద్దరు ఫోన్ నెంబర్లు ఆ హెల్ప్లైన్ సెంటర్ మెయింటైన్ చేసే వాళ్ళు నిర్వహించే వాళ్ళు వాళ్ళకు కూడా ఫోన్ చేస్తే రాకుండానే కూడా వెఫై చేయాలి అది ఏ పరిస్థితుల్లోనైనా సరే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే నంబర్స్ ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఈ హెల్ప్లైన్ సెంటర్ని కాంటాక్ట్ చేసి ఆ ప్రాబ్లమ్ని నివృత్తి చేసుకోవచ్చు ముఖ్యంగా అప్లికేషన్స్ అప్లోడ్ చేయడం లేదా ప్రాబ్లం ఉంది టెక్నికల్ ప్రాబ్లం అంటే అలాగే ఇంటర్నెట్ లేకపోయినా సరే ఆయా గ్రామాల్లో మన కాలేజీ వచ్చి సంప్రదిస్తే కంపల్సరీగా మనమే ఆ అప్లికేషన్ని డీటెయిల్స్ని రిజిస్ట్రేషన్ చేయించి అంతవరకు వెబ్ ఆప్షన్స్ అప్పుడు కూడా ఎక్కడైనా ప్రొవిజన్ లేకపోతే ఇంటర్ ఇంటర్నెట్ అలాంటిది లేకపోతే మన కాలేజీలోకి వచ్చి వెబ్ ఆప్షన్స్ కూడా ఇక్కడే ఇవ్వడానికి మనం సహాయపడతాం మన కళాశాల దాదాపు నూట నలభై సంవత్సరాలు పేరున్న కళాశాల చాలా క్వాలిటీ విద్యను అందిస్తున్నాము ఈ మధ్యనే మనం టెక్నాలజీని ఉపయోగించుకొని మన ఈ క్లాస్ రూమ్స్ లేదా స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా టెక్నాలజీని కూడా టీచర్ లెర్నింగ్లోకి మనం ఇంటిగ్రేట్ చేసి క్వాలిటీ అంటే నాణ్యత విద్యని ఇస్తున్నాం కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా మన కాలేజీల్లో కాలేజీకి అప్లై చేసి సీట్లు పొందవచ్చు దీనిలో అంతా కంప్లీట్గా ఆన్లైన్ రెండు మూడు ఫేజుల్లో జరుగుతాయి ఆఫ్లైన్ అసలు ఏమీ ఉండదు అందువల్ల స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని గమనించాలి ఏదైనా అపోహ ఉంటే కనుక కాలేజీలో కొంతమంది వస్తున్నారు కాలేజీకి వెళ్ళి అప్లై చేసుకుంటూ వస్తుంది అప్లికేషన్ పెట్టుకుంటూ వస్తుందని అది అపోతో కూడా ఉన్నారు ఆలు కూడా ఉన్నారు అది అది కాదు కంపల్సరీగా ఆన్లైన్లో పెట్టుకుంటే దీన్ని ప్రాసెస్ చేసి సీట్ అలైన్మెంట్ అనేది జరుగుతుంది విద్యార్థి విద్యార్థులందరూ ఏదైనా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే సమస్యలు ఏమైనా ఉంటే రెండు నెంబర్స్ అమృతం చెప్పండి ఎయిట్ త్రీ జీరో నైన్ సెవెన్ త్రీ జీరో ఫైవ్ నైన్ ఎయిట్ ఎయిట్ త్రీ జీరో నైన్ సెవెన్ త్రీ జీరో ఫైవ్ నైన్ ఎయిట్ అదేవిధంగా